హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లులో మనం తలకాయ కూర వండుకుందామండి. ఇది పొట్టేలు తలకాయ మార్కెట్లో తీసుకొచ్చాను. ఈ కూరని చాలా హెల్దీ అన్నమాట. బాలింతలకు, చంటి పిల్లల తల్లులకు ఎక్కువ పెడతారు. ఇంకా బోన్స్ బలహీనంగా ఉన్న వాళ్ళు కూడా తింటే కొంచెం బోన్స్ గట్టిపడతాయి. చాలా మంచిదండి ఆరోగ్యంగా కూడా. తప్పకుండా అందరూ ట్రై చేయండి, తినటానికి ఇష్టపడండి. చాలామంది తలకాయ కూర అంటే తినరు, కానీ ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. మంచి హెల్తీ ఫుడ్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. స్పైసీగా వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ తలకాయ కూరని ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేయాలో మనం చూద్దాం. ఇంకా ముందుగా తలకాయ కూరని ఇలా మార్కెట్లో ముక్కలు చేసి ఇస్తారండి. దీన్ని మన ఇంటికి తెచ్చుకొని క్లీన్ చేసేసుకొని శుభ్రంగా ఇలా పక్కన పెట్టుకోవాలి. తరువాత మన గ్రేవీకి తగ్గ ఉల్లిపాయలను తీసుకొని ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా మనం ఇలా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక దాక పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇది కుక్కర్లో కాదండి, దాకలోనే వండుతున్నాను. దాకలో వండినా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఆయిల్ వీటెక్కినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా పేస్ట్ని మనం ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలో నీరంతా ఎగిరిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలో నీరంతా ఎగిరిపోయి అంత ఎగిరిపోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా అలాగే చేయండి. తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచి స్మెల్ వస్తుందండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేగితే మొత్తం ఇదంతా ఫ్రై అయిపోనివ్వాలి. ఇలా ఫ్రై చూడండి, చక్కగా నీట్గా ఇలా ఫ్రై అయిపోయిందో. ఇలాగే ఫ్రై చేసుకోండి దీన్ని. తర్వాత అందులోనికి మనం కర్రీ అనేది వేసేసుకుందాం. దీనిలో నుంచి నీరు బాగా వస్తుందండి. ఆ నీరంతా, నీచు నీరంతా ఎగిరిపోయే వరకు కూరని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 50 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ గరిటెతో కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఉప్పు వేసాక కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కూడా ఎలా కుక్ చేసుకుని 2 టమాటాలని ఈ విధంగా పేస్ట్ చేసుకొని మనం కర్రీలోకి వేసుకోవాలి. చూడండి, ఆయిల్లో నీరంతా ఎగిరిపోయి నూనె ఎలా బయటకు వచ్చిందో. తర్వాత టమాటా గ్రేవీ కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోండి. టమాటా గ్రేవీ కూడా చక్కగా కుక్ అయిపోతుందండి. ఆల్మోస్ట్ ఇప్పటికే బోన్స్ అన్నీ కుక్ అయిపోయినాయండి. తర్వాత మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. తలకాయ కూర అంటే కొంచెం కారం ఎక్కువే ఉండాలి. తర్వాత ధనియాల పౌడర్ 2 స్పూన్స్, 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. దీన్ని బాగా మసాలా, ఉప్పు, కారం అంతా కలిసేలాగా కర్రీని బాగా కలుపుకొని తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోండి. పుదీనా ఆకులు ఈ కర్రీకి అనేవి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇష్టం లేని వారు స్కిప్ చేసేయండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, కూర మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఫ్లేవర్ అంతా ఒక 5 మినిట్స్లో కుక్ చేసుకోవాలండి. మసాలా ఫ్లేవరు, పుదీనా ఫ్లేవర్స్ అన్నీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా కుక్ అయిపోయింది.
టైం అవుతుంది. నేను వేరే మ్యాచ్ చూసుకోవడానికి వెళ్ళాలి.
తర్వాత మనం షేర్వాకి సరిపడాన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. షేర్వా కాదండి, కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకోవాలి.
ఆ అమ్మాయికి ప్రోగ్రెస్ కూడా నువ్వు.
అంతే అండి. ఇప్పుడు దీన్ని గరిటెతో బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఒక 50 మినిట్స్ బాగా మరగపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, 50 మినిట్స్ తర్వాత కూర అంతా ఇలా ఎగిరిపోయి మరిగిపోయిందండి. మనకి షేర్వాకి సరిపడగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా కొత్తిమీర వేసుకోండి. ఈ కూరని షేర్వాలాగా కావాలంటే కొంచెం పులుసుగా ఉండగానే కట్ చేసుకోండి, లేదంటే గ్రేవీగా కావాలంటే బాగా ఎగరపెట్టుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ అయిన మన తలకాయ షేర్వా కూర రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా ఈజీ టేస్టీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీని. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ. సో ఇప్పుడు ఇది కూరని ఇలా ఉల్లిపాయలతో గార్నిష్ చేసుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye bye.